జిల్లాల వ్యాప్తంగా రోగులకు మెరుగైన వైద్య సేవలు అందే దిశగా వైద్యాధికారులు పనిచేస్తున్నారని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ తెలిపారు. చిన్నశంకరంపేట మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. హాజరు పుస్తకాలు, మందులు, స్టాక్ రిజిస్టర్లను, నిషేధిత మందులను, బోర్డులను పరిశీలించారు. వైద్య సేవలపై రోగులపై ఆరా తీశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ నిరుపేదలందరికీ ఉచిత నాణ్యమైన వైద్య సేవలు అందుతున్నాయని, వైద్యాధికారులు సమయపాలన ఖచ్చితంగా పాటిస్తూ విధులకు హాజరవుతున్నారని, తద్వారా రోగులకు వైద్య సేవలు అందించగలుగుతున్నామన్నారు. జిల్లాలో ఆసుపత్రుల్లో సిబ్బంది మెరుగయ్యారన్నారు. జిల్లాలో ఉన్న అన్ని ఆసుపత్రులు, వైద్య ఆరోగ్య కేంద్రాలను జిల్లా కలెక్టర్ కార్యాలయం నుంచి సీసీటీవీ కెమెరాల ద్వారా మానిటరింగ్ చేస్తున్నట్లు తెలిపారు. ఎవరైనా వైద్య వృత్తి పేరిట నకిలీలు ఉంటే చట్టరీత్యా శిక్షిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైద్యాధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. సో మన తెలంగాణ రాష్ట్రంలో ఎస్పెషల్లీ మన మెదక్ జిల్లాలో సో హెల్త్ సర్వీస్ అంతా కూడా చాలా ఇంప్రూవ్మెంట్ కనిపిస్తూ ఉంది. సో సండేస్ కానివ్వండి, హాలిడేస్ కానివ్వండి, ఏ రోజు కానివ్వండి, సో కొన్ని twenty four by seven P H Cs ఉంటాయి, కొన్ని మనకి ట్వెల్వ్ అవర్స్ పిహెచ్సిస్ ఉంటాయి. సో ఏ పిహెచ్సి చూసినా కానీ మనకి ప్రతి హాలిడేస్ పూట కూడా ఎవరెవరు ఉండాలనేసి మనం ప్రాపర్గా ఒక రోస్టర్ మెయింటైన్ చేయడం జరుగుతుంది. మరి ఆ రోస్టర్ ప్రకారంగా మనం ఎక్కడ సడన్ ఇన్స్పెక్షన్ చేసినా కానీ స్టాఫ్ అందరూ అవైలబిలిటీగా ఉంటా ఉన్నారు. సో అదేవిధంగా కొద్దిమంది పేషెంట్స్ని కనుక్కుంటే కూడా సర్వీసెస్ కూడా బాగా మంచి సర్వీస్ అందుతూ ఉంది అనేసి వాళ్ళు కూడా చెప్తూ ఉన్నారు. సో ఓవరాల్గా మన మెదక్ జిల్లాలో మొత్తం కూడా హెల్త్ సర్వీసెస్ చాలా ఇంప్రూవ్మెంట్ అయింది. మరి దీనికి సంబంధించి డాక్టర్స్కి కానివ్వండి, సో పారామెడికల్ స్టాఫ్ కానివ్వండి, వాళ్ళందరూ కూడా టైంకి రావడము, టైంకి పోవడము, సో దీనివల్ల మనకు సర్వీస్ ఇంప్రూవ్మెంట్ అయింది. వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలుపుతూ ఉన్నాం. అదేవిధంగా మనం కలెక్టరేట్ నుంచి కూడా సో ఇవన్నీ కూడా మానిటర్ చేయడానికి మొత్తం సీసీటీవీ కెమెరాలు అన్నీ ఈ పిహెచ్సిస్లలో, అన్ని సిహెచ్సిస్లలో, మెడికల్ కాలేజ్, మెడికల్ హాస్పిటల్లో కూడా మనం అన్నీ ఏర్పాటు చేసి కలెక్టరేట్ నుంచి డిఎంహెచ్ ఆఫీస్ నుంచి కూడా అన్నీ మానిటర్ చేస్తూ ఉన్నాం. సో దానివల్ల ఏంటంటే కూడా ఎవరన్నా ఎప్పుడైనా మనం ఇన్స్పెక్షన్లో ఎవరన్నా పర్మిషన్ లేకుండా ఉన్నట్టయితే గత మంత్ కూడా ఒక ముగ్గురిని మనం సస్పెండ్ చేయడం జరిగింది. సో అట్లా ఇంకా ఎవరన్నా ప్రాపర్గా మన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా కాకుండా ఎవరన్నా వితౌట్ అన్ఆథరైజ్డ్ యాబ్సెన్స్ ఉంటే వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో ప్రభుత్వం కానివ్వండి, మెడికల్ స్టాఫ్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా ప్రభుత్వాన్ని ప్రజలకు మంచి చేయాలి, వాళ్ళకి మంచి సర్వీసెస్ మనం ప్రొవైడ్ చేయాలనేసి ఉండడం జరిగింది. కాబట్టి సో అందరు కూడా వాళ్ళ వాళ్ళ విధులని సక్రమంగా నిర్వహించాలనేసి కూడా వాళ్ళందరినీ కూడా కోరుతా ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా దాని ప్రకారంగానే చేస్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళకి అభినందనలు తెలుపుతూనే ఇంకా ఎవరైనా మాట వినని వాళ్ళు ఉంటే మాత్రం వాళ్ళ మీద కఠినమైన చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుందని కూడా చెప్తా ఉన్నాం.